అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
2024 డిసెంబర్ మాసం మిథున్ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా మిథున రాశి వాళ్ళకి ఈ మాసం కాస్త అనుకూలంగానే ఉంది. ఏంటంటే వీళ్ళకి గత మాసం అంతకుముందు మాసంతో పోల్చుకుంటే ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఈ మాసంలో వీళ్ళకి ఎంత అనుకూలంగా ఉందంటే వీళ్ళు ఏ పని అనుకుంటే ఆ పని అయ్యేటట్టుగా ఉంది. అంటే మిథున రాశి వాళ్ళకి వివాహాల విషయంలో చూసుకుని సంబంధాలు చూస్తున్నారు, ఆ పెళ్లి కుదిరేటట్టుగా అయ్యే అవకాశం ఉంది, శుభవార్త వస్తుంది, శుభకార్యాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
శుభవార్త అయితే మొత్తం.
ఇంకా ఏంటంటే విద్యార్థులు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తాను అనుకోండి, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఇంట్లో స్థలాల కోసం పొలాల కోసం ఎదుగుతారు అనుకోండి, వాళ్ళకి మంచిగా స్థలం కానీ ఆ పొలం కానీ కొనే అవకాశం ఎక్కువగా ఉంది. గృహయోగం ఉంది. సో గృహాలు కొనాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. సో ఏది అడిగితే అది అవుతుంది మిథున రాశి వాళ్ళకి ఈ మాసం
సో భూ వివాదాల్లో ఉన్నా కూడా అది సర్దుమణిగే అవకాశం కనిపిస్తుంది.
సర్దుమానంగా అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వీళ్ళకి చాలా అనుకూలమైన గ్రహాలు యోగిస్తున్నాయి బాగా. అందువల్ల ఏంటంటే కాస్త వీళ్ళకి అనుకున్న పని అనుకున్నట్టు అవుతుంది. కాస్త ఎప్పుడైనా సరే ఎన్ని పనులు అనుకున్నామని ఒక గ్రహాల ఇబ్బంది పెట్టే ఉంటాయి కనుక ఆ ఇబ్బంది అనేది చెప్దాం. ముందైతే వీళ్ళకి గృహయోగము, తర్వాత భూయోగము, తర్వాత స్వర్ణయోగము, అంటే బంగారు కావాలని కొనుక్కోవచ్చు, వాహన యోగాలు, సో వాహనాలు కావాలని తీసుకోవచ్చు, గృహాలంకరణ యోగాలు అంటే ఇంటికి సంబంధించిన వస్తువులు, మిక్సీలు కానీ గ్రైండర్లు కానీ ఇలాంటి వస్తువులు కొనుక్కునే అవకాశం. ఏదో ఒకటి మిథున రాశి వాళ్ళకి ఏదో ఒక డబ్బులు ఖర్చు అధికంగా అవుతూ కొనుక్కుంటూ ఉంటారు. ఖర్చు అధికమవుతుంది.
ఆకస్మిక ధనలాభం అంటున్నారు, మా అది కూడా ఏమన్నా కనిపిస్తుందా వీరికి?
ఆకస్మిక ధనలాభం కంటే డబ్బు అనేది వస్తుంది, ఆకస్మికంగా ఏం రాదు. కానీ ధనం అనేది వీళ్ళకి ఎప్పటి నుంచో ల్యాండ్స్లో ఉన్న ఇబ్బందులు కానీ, కోర్టు నుంచి రావాల్సిన కోర్టుకు సంబంధించిన విషయాల్లో ఆస్తులు కానీ పంపకాలు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళకి అనుకూలంగా మారే అవకాశం ఉంది. తర్వాత ఉద్యోగం కోసం ఎప్పుడు ప్రమోషన్స్ ప్రయత్నం చేస్తాం అనుకోకుండా ఇంకా రాదు అని ఫిక్స్ అయిపోయి ఉద్యోగం చేసుకున్న వాళ్ళు పిలిచి పెద్ద పోస్ట్ ఇవ్వడం కానీ, పెద్ద జాబ్ దానికంటే ఉన్నతమైన ఉద్యోగం రావడం కానీ ఉండేది అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని అనుకూలంగా కనిపిస్తుంది. సో దీనివల్ల ఆకస్మిక ధనలాభం అనుకోవచ్చు. వ్యాపారాలు కాస్త లాభంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే కొత్త ఐడియా ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో కుజుడు వీళ్ళకి వచ్చారో ఖచ్చితంగా ఏంటంటే కొంచెం అంత అగ్రెసివ్ అనేది ఉంటుందంట. ఇలా కాదు ఇలా ఉండాలి అనేసి. మిథున రాశి జనరల్గా ఏంటంటే బుధుడు అధిపతి దానికి. సో బుధుడు ఎప్పుడు ఏంటంటే సైలెంట్గా తన క్యాల్కులేషన్ తను చేసుకుంటూ ముందుకు వెళ్ళే లక్షణం ఉంటుంది. కానీ కుజుడు అలా కాదు, ఆ పని అవ్వకపోతే ఎందుకు అవ్వలేదని కోపం వస్తుంది, మొండితనం వస్తుంది, పంతం వస్తుంది, ఈ మూర్ఖత్వం కూడా వస్తుంది ఒక్కోసారి, ఎందుకు చేయలేను అని చెప్పేసి. అలా వెళ్ళడం వల్ల కొంతమంది నష్టపోయే వాళ్ళు ఉన్నారు, అలా వెళ్ళడం వల్ల కొంతమంది లాభం పొందే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో కుజుడు ఎప్పుడైతే వీళ్ళకి వచ్చాడో ఖచ్చితంగా వీళ్ళకి ఏంటంటే కాస్త అగ్రెసివ్ అనేది పెరుగుతుంది, చెయ్యాలి, ఎందుకు చేయలేం, చేయగలం అనేసి. సో వ్యాపార రంగంలో ఉండే వాళ్ళకి మెయిన్ ఏంటంటే ఇంట్లో వాళ్ళ ఐడియాస్ ఇవ్వడం కానీ, ఇంట్లో వాళ్ళు సాయం చేయడం కానీ, కుటుంబ పరంగా కానీ, ధనం పరంగా కానీ, యోగం కానీ. సో ఎప్పుడైనా స్థలం వీళ్ళ పేరు ఉంది, రావట్లేదు, వీళ్ళు గట్టిగా వెళ్ళి అడిగితే ఆ స్థలం వచ్చేస్తుంది. సో దానికి కారకుడు మళ్ళీ ఇక్కడ కుజుడు. సో ఇలాంటి విషయాల్లో వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేదనమాట. సో ఆకస్మికంగా అంటే రావడం అనేది కోపం వచ్చింది సడన్గా. ఎప్పుడు కోపం, మనిషి ఎప్పుడు శాంతంగా మాట్లాడానా ఒకేసారి కోపంగా వచ్చింది, మాట్లాడాడు గట్టిగా, అది తెచ్చుకున్నారు, సాధించుకున్నారు. అలాంటి విషయాలు వస్తాయి. తర్వాత మార్కెటింగ్ స్కిల్స్ బాగా డెవలప్ అవుతాయి. ఎందుకంటే బుధుడు ఎక్కడున్నారు, రవి బుధుడు కలిసి ఉన్నారు ఇక్కడ వృశ్చిక రాశిలో. దానివల్ల ఏంటంటే మార్కెటింగ్ స్కిల్స్ అనేది, మాట్లాడే విధానం అనేది ఇక్కడ కుజుడు ప్లస్ బుధుడు రవి వీళ్ళందరూ ఉండడం వల్ల ఏంటంటే చక్కగా మాట్లాడడం. సో దాంట్లో వాళ్ళ ఉన్నత స్థానాల్లోకి వెళ్ళడం, ఈ మార్కెటింగ్లో రియల్ ఎస్టేట్స్ వాటిలో వీటిలో చేసేవాళ్ళు ఎక్కువ ప్లాట్స్ అమ్మడం కానీ, సో ఎప్పుడు ఒక ఫ్లాట్గా అమ్మడం వాళ్ళు ఈ మాసంలో 10-15 ఫ్లాట్స్ అమ్మేయచ్చు, చెప్పలేము అనమాట. ఇలాంటి విషయాలన్నీ వీళ్ళకి ఆకస్మికంగా జరుగుతున్నాయి. అంటే మనం ఒక్కొక్కటి డివైడ్ చేసుకుంటూ ఉంటే ఒక్కొక్కటి జరుగుతుంది. సో ఈ విధంగా మనం చూసుకుంటూ వెళ్తే మిథున రాశి వాళ్ళకి దాదాపుగా 90% అన్ని పనులు అవుతున్నట్టే ఉంది మనకి.
సో ఫైనాన్షియల్గా కూడా బాగానే స్టేబుల్గా ఉండటం అయితే వెళ్ళి ఉంటారన్నమాట.
ఫైనాన్షియల్ కంటే ఖర్చు అనేది ఎక్కువగా ఉంది ఈ మాసం. డబ్బులు వస్తే కంటే చాలా మంది ఏంటంటే డబ్బులు వస్తాయి, కాస్త అప్పు చేసి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. శుభకార్యాలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక లోన్ తీసుకుని లోన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది, ఆ లోన్స్ కొని తీసుకుంటారు. ఈ విధంగా వీళ్ళకి చాలా యోగ్యమైన ఉంది. కానీ డబ్బు ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంది. కానీ డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించాలి. ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు దగ్గర 10 రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అక్కడ రూపాయితో అయిపోతుంది పని, కానీ మనకి అక్కడ తెలియకుండానే 10 రూపాయలు పెడుతున్నాం. ఇలాంటి విషయాలు వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే అక్కడ ఆగుతుంది, లేకపోతే అది వృధాగా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇది ఒకటి. తర్వాత భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్న వాళ్ళు సాల్వ్ అయ్యి మళ్ళీ ఇంటికి రావడం, వాళ్ళిద్దరు కలిసి ఉండడం, ఇవి జరుగుతాయి. కోర్టు దాకా వెళ్ళిన వాళ్ళు కూడా వద్దు మేము కలిసే ఉంటాం అనుకోవడానికి కాంప్రమైజ్ అయ్యి హ్యాపీ లైఫ్ లీడ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది.
కాంప్రమైజ్ అయిపోతారు.
సంతాన భాగ్యం కోసం ఎదురు చూసేవాళ్ళు సంతాన యోగం చాలా బాగా ఉంది. సో తర్వాత సంతానానికి మంచి సంబంధాలు వెతకడం కానీ, లేకపోతే వాళ్ళు మంచి ఉన్నతలో సెటిల్ అవ్వాలనుకుంటే కానీ అది కూడా అనుకూలంగా వీళ్ళకి యోగిస్తుంది బాగా. సో వీళ్ళకి చాలా విషయాల్లో ఏంటంటే మిథున రాశి వాళ్ళకి 90% అన్ని పనులు అవుతున్నట్టే మనకి. వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అది. సో ఆరోగ్యం ఎప్పుడైతే ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఎందుకు ఉంటుంది, ద్వితీయంలో కూర్చుని ఉండడం వల్ల కొంచెం తినాలనుకునే ఆహారం తినే ఆహార పదార్థాలు కాస్త ఎక్కువగా తినడం కానీ, లేకపోతే ఈ మసాలా సంబంధించిన ఎక్కువ ఇష్టపడడం కానీ, కొత్త కొత్త అలవాట్లు చేసుకోవడం కానీ, కొత్త ఆహారాలు టేస్ట్ చేద్దామని కానీ, ఈ కొత్త కొత్త ప్లేసులకు వెళ్ళే అవకాశం ఉంది కనుక కొత్త కొత్త ప్లేసులకు వెళ్ళడము, అక్కడ ఆహారాలు తినడం వల్ల కాస్తంత అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది. అదొకటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రవి ఎప్పుడైతే ధనుసు రాశిలో డిసెంబర్ 6 తర్వాత మారుతారో అప్పటి నుంచి కాస్త ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం వీళ్ళకి ఉంది. రవి 16వ తారీఖు వరకు వీళ్ళకి అనుకూలంగా ఉన్నారు రవిగ్రహం. ఎప్పుడైతే 16 తర్వాత ఆయన ఎప్పుడైతే ధనుసులోకి వెళ్తారో అప్పటి నుంచి వీళ్ళకి వస్తే ప్రతికూలంగా మారుతారు. సో ఏమైతే ఇబ్బంది పెడుతుంది ఖచ్చితంగా వీళ్ళని, ఇక్కడ ఎప్పుడు అన్ని బాగున్నప్పుడు ఏమవుద్ది, అనారోగ్య సమస్య వస్తుంది. శుభకార్యాలు, ఇంట్లో శుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, బయటికి వెళ్ళే ప్లేసెస్ వెళ్ళే అవకాశం ఉంది. విదేశాల్లో ఉండే వాళ్ళకి విదేశ యోగాలు కూడా బాగున్నాయి. ఇప్పుడు ఎవరైతే వీసా రిజెక్ట్ అవుతుంది ఈ మాసం వీళ్ళకి అది రిజెక్ట్ అవ్వదు, చక్కగా అనుకూలంగా వీళ్ళకి జరుగుతుంది. మంచి యూనివర్సిటీలో సీట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇలాంటి వెళ్ళే ప్రయత్నంలో ఆహారాల విషయంలో వీళ్ళకి కాస్త అనారోగ్య సమస్య రావడం, అది ఫెయిల్ అవ్వడం, ఇది కూడా ఏంటి మన జన్మజాతకంలో ఉండే ఎనర్జీస్ బట్టి ఇక్కడ పనిచేస్తాయి. జాతకంలో ఉండే గ్రహ యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జాతకంలో ఆ యోగము ప్లస్ ఈ యోగం రెండు కలిసాయి అనుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ యోగంలో కాస్తంత ఇబ్బందులు ఉన్నాయనుకోండి ఈ యోగం వీళ్ళకి కాస్త రిజల్ట్ అనేది 10% కనిపిస్తుంటుంది, అంత యోగ్యంగా కనిపిస్తుంది. అందుకని జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయం. సో వీళ్ళు మెయిన్ చేసుకోవాల్సిన ఆరాధన పూజా విధానం ఈ మాసం అంతా ఏంటంటే వీళ్ళకి గురువులా వక్రించి వీళ్ళకి మేలు చేస్తాడు. అయినా వీళ్ళు చక్కగా చేసుకోవాల్సిందంటే గురువు ఆరాధన ఎక్కువగా చేసుకోవడం వల్ల ఏ పనైనా బ్యాలెన్స్గా చేయగలుగుతారు, లేకపోతే బ్యాలెన్స్ తప్పుతుంది. ఇప్పుడు స్పీడ్గా వెళ్ళే బండి కంట్రోల్ చేయలేదనుకోండి, అది వెళ్ళి స్పీడ్గా రీచ్ గమ్యం చేరచ్చు, లేదా మధ్యలో మనం పడవచ్చు. ఇవి జరిగే అవకాశం మిథున రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉంది. అందుకని వీళ్ళంటే గురు ఆరాధన ఎక్కువ చేసుకోవడం వల్ల అనుకూలమైన ఉంది. దత్తాత్రేయ స్తోత్ర పారాయణ కానీ, దత్త చరిత్ర చదవడం కానీ, లేదా విష్ణు సహస్రనామం పారాయణ చేయడం కానీ, వైష్ణవాలయానికి వెళ్ళడం కానీ, ఎందుకంటే రేపు వచ్చేది మార్గశిర మాసం, తర్వాత ధనుర్మాసం రెండు కలిసి వస్తాయి కనుక చక్కగా తిరుప్పావై వెళ్ళడం కానీ, వెళ్ళి పొద్దున్నే వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, స్వామివారిని తిరుప్పావై వెళ్ళడం, అక్కడ ప్రసాదాలు తీసుకోవడం అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ మిథున రాశి వాళ్ళకి ఈ మాసం.
డిసెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.